మంత్రులు శాంక్షన్ చేసేవాళ్ళు. మేము ప్రతిపక్షం కింద ప్రజా సమస్యల పైన దృష్టి పెట్టాలి కాబట్టి ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్తాం, మాట్లాడతాం, తీసుకొస్తాం. మీరు కూడా సహకరించండి. దాన్ని నర్సాపూర్ అభివృద్ధి చెందాలని అనుకుంటే మీరు కూడా సహకరించండి. ఏ ప్రొసీడింగ్ వచ్చినా మేమే చేసినాం, మేమే ఇస్తున్నాం. అవును, ప్రభుత్వం అధికారంలో ఉంది, కానీ ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే నేనున్నాను. మేము ప్రపోజల్స్ పంపిస్తే శాంక్షన్స్ వస్తున్నాయి. దాన్ని మీరు ఎందుకంత ఇచ్చేసి మాట్లాడుతున్నారు? గ్రామాలలో ఎందుకు అలజడి సృష్టిస్తున్నారు? ఇది తప్పని చెప్పేసి నేను హెచ్చరిస్తా ఉన్నా. ఈ నిరోధకులుగా మారద్దు. మన నర్సాపూర్ నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్ళాలి అంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి మీరు మీ లెవెల్లో ప్రయత్నం చేయండి. ఒక ప్రతిపక్ష ఎమ్మెల్యేగా నేను ప్రయత్నం చేస్తాను. మరి మన ప్రాంతం అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేద్దామని చెప్పేసి నేను చెప్తూ, లేనిపోని మాటలు మాట్లాడద్దు. మరి నిజంగా కూడా వీళ్ళే మేము అన్ని తెచ్చినాం అనుకుంటే సిఆర్ఆర్ గ్రాంట్ ప్రతి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేకి 5 కోట్లు ఇస్తే, వాళ్ళ ఎమ్మెల్యేకు 15 కోట్లు ఇస్తే, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేస్కి, మరి మంత్రులకు 30 కోట్లు ఇవ్వడం జరిగింది. మరి మీరు నిజంగా కూడా వేస్తే ఆడ కూడా 10 కోట్లు రావాలి కదా. ఇప్పుడు నేను ప్రపోజల్స్ ఎస్సిపి కింద పంపించిన, దాంట్లో మనకు 10 కోట్లు వచ్చినాయి అని ప్రపోజల్స్ పంపించినాం. మరి అదే 10 కోట్లు మనకి ఎందుకు వచ్చినాయి? ఇంకా 20 కోట్లు రావాల్సిందే కదా. మా తాండాలకు రోడ్లు గతంలో కేసీఆర్ గారు శాంక్షన్ చేసింది 68 కోట్ల రూపాయలకు సంబంధించిన తాండా రోడ్లన్నీ క్యాన్సిల్ చేసింది. తీసుకురండి. రైతులకు రుణమాఫీ కాలేదు, పాపం వచ్చి తిరిగిపోతా ఉన్నారు, మాకు మా పైసలు ఉన్నాయి హోల్డ్లో పెట్టినారు. అటువంటి వాళ్ళకి రైతు రుణమాఫీ చేయించండి. భరోసా రాలేదని చెప్పేసి ఫోన్లు చేసిన భరోసా ఇప్పియండి, రైతు భరోసా అని. ఇల్లు రాలేమంటున్నారు, ఇల్లు ఇప్పియండి. కొత్త కొత్త రోడ్లు తీసుకురండి. నేను మళ్ళీ ఒకసారి ఇప్పుడు ఈ డంప్‌యార్డ్ విషయంలో కూడా మనం రాజకీయాలు మానేస్తాం. ప్రజల సంక్షేమం కోసం మన ప్రాంతాన్ని రక్షించుకోవడానికి దుర్వాసన నుంచి, మరి అదేవిధంగా ఈ యొక్క డంప్‌యార్డ్ నుంచి వచ్చేటువంటి నష్టాన్ని నివారించడానికి కలిసికట్టుగా ముందుకెళ్దాం. మరి ఈరోజు ఎయిర్ ఫోర్స్ అకాడమీ కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. ఏమనంటే ఇక్కడ ట్రైనింగ్ జరుగుతుంది పైలట్స్ కి సంబంధించి, అది 7.5-8 కిలోమీటర్ల లోపలనే ఉంది. 10 కిలోమీటర్ల రేంజ్ వరకు కూడా ఏది పెట్టొద్దు. దీనివల్ల ఏంటంటే డంప్‌యార్డ్ పెట్టడం వల్ల వివిధ పక్షులు వస్తాయి. మరి ఆ పక్షుల వల్ల ఫ్లైట్ కి ఇబ్బంది అయ్యి ట్రైనర్స్ కి ఇబ్బంది అవుతుంది. తర్వాత హ్యూమన్ లాస్ కూడా జరుగుతుంది, అంటే ప్రాణ నష్టం కూడా జరుగుతుంది. కాబట్టి దీన్ని నిలుపుదల చెయ్యండి అని చెప్పేసి వారు కూడా మరి లెటర్ ఇవ్వడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది, ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ఇవ్వడం జరిగింది, వాళ్ళ హైకమాండ్ కూడా వాళ్ళు పంపించడం జరిగింది.
సో ఈ విధంగా ఇక్కడ జరుగుతున్నటువంటిది అంతా కూడా కళ్ళ కట్టినట్టుగా కనిపిస్తూ ఉంటే ఇదేదో ఉత్పన్నన, ఈ చిన్న విషయాన్ని పట్టుకొని బీఆర్ఎస్ పార్టీ పెద్ద రాద్ధాంతం చేసింది అని మాట్లాడడం కరెక్ట్ కాదు అని చెప్తున్నాం. జాక్ వేసుకున్నాం ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ, సిపిఐ, సిపిఎం, తర్వాత బీజేపీ అందరం కలిసి ఒక జాక్ వేసుకున్నాం. మీరు కూడా రండి, వచ్చేసి కలిసి మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్దాం. మరి ఇప్పుడు ఉన్నటువంటి మంత్రుల దృష్టికి కూడా గుమ్మడిదల వాసులందరూ తీసుకెళ్లడం జరిగింది. మన రఘునందన్ రావు గారు ఎంపీ గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. మళ్ళీ అదేవిధంగా మన జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. వాళ్ళ మంత్రి దామోదర రాజనరసింహ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అవన్నీ పేపర్స్ ఉన్నాయి, కావాలంటే మేము చూపిస్తాం మళ్ళీ తీసుకొచ్చి. గతంలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు వెళ్ళడం జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఎక్కడ ప్రారంభిస్తుందని చెప్పేసి ఇప్పుడు కూడా తీసుకెళ్లి దాన్ని నిలుపుదల చేయాలని చెప్పేసి కోరినటువంటి వాళ్ళు. కాబట్టి ఈ రోజు రోజు ఒక నిరసన కార్యక్రమాలు అక్కడ జరుగుతూ ఉన్నాయి. మరి ఈ రోజు సర్వే కూడా అక్కడ జరుగుతూ ఉంది. దేవుడి దయ వల్ల ఆగిపోతే మనందరికి కూడా మంచిదే, లేకుంటే మన పచ్చని అడవిలో చిచ్చు పెట్టినట్టు అవుతుంది. మన అక్కడ ఉన్నటువంటి మన వన్య ప్రాణులకు కూడా నష్టం జరుగుతుంది. మరి నీళ్లు పొల్యూట్ అయిపోతాయి, గాలి పొల్యూట్ అయిపోతుంది. కాబట్టి వీటిని ఆపడానికి మనం శతవిధాలుగా ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా వారిని కలిసి రావాలని చెప్పేసి కూడా నేను వాడు కూడా విజ్ఞప్తి చేస్తూ, మరి లేనిపోని ఉట్టిగా మాటలు మాట్లాడి మా దగ్గర ఏదో ఉన్నాయని చెప్పేసి వస్తుంది. నా దగ్గర కూడా అన్నీ ఉన్నాయి. డే వన్ నుంచి కూడా మేము కూడా అన్ని తీసుకుంటూనే ఉన్నాం. అన్ని వాళ్ళ దగ్గర ఉన్న కాపీలు ఏవైతే ఉన్నాయో అన్ని ఉన్నాయి. మరి జిహెచ్ఎంసీ కంపెనీకి సంబంధించిన వాళ్ళు ఉన్నాయి ఇచ్చిండ్రు, ఎయిర్ ఫోర్స్ కి సంబంధించినటువంటి ఉంది. అంతకుముందు కోర్టు ఇచ్చినటువంటి స్టెథోస్కోప్, ఇది క్లియర్ గా స్టెథోస్కోప్ ఉంది దీనిపైన. ఆ స్టెథోస్కోప్ కూడా ఫాలో కాకుండా అర్ధరాత్రి వాళ్ళందరూ అరెస్ట్ చేసి కార్యక్రమాలు చేసినారు. నిన్న కోర్టు ఆర్డర్ వచ్చింది కూడా కాపీ ఉంది. ఎందుకంటే ఎందుకు పెట్టుకుంటున్నాం ఇవన్నీ వాళ్ళకి చూపించడానికి కాదు, ప్రాసెస్ ఇట్లా జరుగుతుంది అని మనం పెట్టుకొని దాని రకంగా ప్రభుత్వం పైన దృష్టికి తీసుకెళ్లి వీటిని ఆపాలని ఒక ఆలోచనతోనే ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది అని చెప్పేసి కూడా తెలియజేస్తూ, లేనిపోని మాట్లాడదు, మర్యాద ఇచ్చిపుచ్చుకోవాలని గతంలో కూడా చెప్పినా ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా. మనందరం మీ లెవెల్లో మీరు ప్రయత్నం చేయండి, మా లెవెల్లో మేము ప్రయత్నం చేస్తాం. డంప్ యార్డ్ పనులు మరి స్టాప్ చేయిస్తాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.